హాయ్ అండి. ఒకప్పుడు మనకి సమ్మర్లో మాత్రమే పచ్చి మామిడికాయలు కానివ్వండి, మామిడి పళ్ళు కానీ కనిపించేవి ఎక్కువగా. ఎక్కువగా ఏంటండి, సమ్మర్లోనే మనకి మామిడికాయలు, మామిడి పళ్ళు ఉండేవి. కానీ ఇప్పుడు మార్కెట్లో చక్కగా ఏ టైంలో అయినా కూడా మనకి మా పచ్చి మామిడికాయలు అయితే దొరికేస్తున్నాయండి. ఒక నాలుగు పచ్చి మామిడికాయలు వాళ్ళ మార్కెట్ నుంచి తీసుకొచ్చాము. కానీ వీడియో తీసే వరకు కూడా ఆగకుండా ఫస్ట్ పచ్చి మామిడికాయ రోటి పచ్చడి చేసేసాను. తర్వాత వీడియో తీస్తున్నాను మిగిలిన మూడు కాయలతోనూ. చాలా పుల్లగా ఉన్నాయండి ఇవి. కాలం కాని కాలంలో వచ్చినాయి కదా, ఎలా ఉంటాయో టేస్ట్ అనుకున్నాను. కాకపోతే సమ్మర్లో వచ్చే కాయల్లాగే టేస్ట్ సూపర్గా ఉన్నాయి. చాలా పుల్లదనం ఉంది. మనం వీటితో పులిహార కూడా చేసుకోవచ్చు. పచ్చి మామిడికాయ తురిమి పట్టేసుకుని పులిహార రకరకాలు పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. కాలం కాని కాలంలో దొరికినటువంటి పచ్చి మామిడికాయలు అనమాట. బాగున్నాయి టేస్ట్. నోరూరిపోతుంది కదండి చూస్తే. ఉప్పు కారం వేసుకుని తింటే ఇంకా బాగుంటాయి. Thank you.